అందరికీ నమస్కారం. ధనుస్సురాశివారికి జూన్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. గోచార ఫలితాలు. ధనుస్సురాశివారికి ఈ నెలలో మీరు రుణగ్రహీతల నుండి మీ బకాయి డబ్బును తిరిగి పొందవచ్చు. ఆస్తికి సంబంధించిన చట్టపరమైన విషయాలలో మీరు అదృష్టవంతులు అవుతారు. మీరు కార్యాలయంలో మీ కింది ఉద్యోగులను బాగా ఉపయోగించుకుంటారు. వ్యాపారస్తుల పట్ల కస్టమర్లు చాలా సంతృప్తి చెందుతారు. మీ లోపాలను అధిగమించడానికి మీరు ఆత్మపరిశీలన చేసుకుంటారు. దానికోసం మీరు మీ సన్నిహితుల నుండి అభిప్రాయాన్ని పొందుతారు. వైద్య, న్యాయ రంగానికి సంబంధించిన వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. మీ దినచర్యను ఎల్లప్పుడూ సమతుల్యంగా ఉంచుకోండి. మీరు ఈ నెలలో స్వల్పదూర మతపరమైన యాత్రకు వెళ్లవచ్చు. మీ కుటుంబంలోని పెద్దల పట్ల శ్రద్ధ వహించండి. మీరు మీ పిల్లల గురించి చాలా ఆందోళన చెందుతారు. విదేశాల్లో ఉంటున్న కుటుంబ సభ్యులకు సంబంధించి కొంత ఒత్తిడి ఉండవచ్చు. విదేశాలకు వెళ్లేందుకు తొందరపడకండి. మీ శత్రువులు మీకు వ్యతిరేకంగా కుట్ర చేయడానికి ప్రయత్నిస్తారు. విద్యార్థులు చదువులో చాలా చురుకుగా ఉండాలి. మీరు పోటీ పరీక్షలలో ఆశించిన ఫలితాలను పొందడంలో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వేడి, కాలుష్యం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఉన్నత అధికారులు మీ నుండి ఎక్కువ వర్క్ అవుట్పుట్ను ఆశిస్తారు. ఇది అసమ్మతిని కలిగించవచ్చు. కుటుంబ జీవితం. ధనుస్సురాశివారికి ఈ నెలలో మీ కుటుంబ జీవితం హెచ్చు తగ్గు ఫలితాలు ఉంటాయి. మీరు మీ కుటుంబ సర్కిల్లో కొన్ని అంతరాయాలను కనుగొనవచ్చు. ఇది మిమ్మల్ని కొంత అసౌకర్యానికి గురిచేస్తుంది. ఇంటికి దూరంగా ఎక్కువ సమయం గడపడం ద్వారా ఓదార్పుని పొందేలా మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. రెండవ ఇంటిని పాలించే శని మూడవ ఇంటిలో ఉంటాడు. మీ తోబుట్టువులకు సహాయం చేయడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. వారికి మీ ఆర్థిక సహాయం అవసరం కావచ్చు. మీరు వారితో మీ బంధాన్ని పటిష్టం చేస్తూ మీ తిరుగులేని మద్దతును తక్షణమే అందిస్తారు. నాల్గవ ఇంటిలో రాహు వల్ల కుటుంబ విషయాలలో జాగ్రత్తతో పాటు మీ తల్లి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉన్నందున వారి శ్రేయస్సు పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. నాల్గవ ఇంటికి అధిపతి అయిన బృహస్పతి సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడితో పాటు ఆరవ ఇంట్లో ఉంటారు. చట్టపరమైన విషయాలలో సవాళ్లతో పోరాడి ఖర్చులు భరించిన తర్వాత మీరు చివరికి విజయం సాధించవచ్చు. ఏదైనా కొత్త ఆస్తి సంబంధిత నిర్ణయాల కోసం మీ కుటుంబ సభ్యుల సమ్మతిని కోరే ముందు చిక్కులను జాగ్రత్తగా పరిశీలించండి. ఎందుకంటే ఇది తరువాత ఆస్తి వివాదాలకు దారితీయవచ్చు. ఇది అనవసరమైన సమస్యలను కలిగిస్తుంది. నెల చివరి భాగంలో మీ ఇంటిలో ప్రేమబంధాలు బలపడతాయి. మీ వ్యక్తుల మధ్య సంబంధాలు కూడా వృద్ధి చెందుతాయి. వృత్తి ఉద్యోగాలు. ధనుస్సురాశికి జూన్ నెలలో మీ కెరీర్కు సంబంధించి ఆకస్మిక మార్పులు కనిపిస్తున్నాయి.
కేతువు ఈ నెల మొత్తం మీ పదవ ఇంట్లో ఉంటారు. మీ వృత్తి జీవితంలోని వివిధ అంశాల గురించి మిమ్మల్ని కలవరపరిచే అవకాశం ఉంది. పదవ ఇంట్లో ఉన్న కేతువు మీరు ఎంత కష్టపడి పనిచేసినా ఆశించిన ఫలితాలు రావడం లేదనే భావన కలగచేయడం మరియు పనిచేసే కార్యాలయములో వివాదాలకు దారితీసే అవకాశం ఉందని భావించేలా చేయడం ద్వారా మిమ్మల్ని అశాంతికి గురిచేస్తాడు. పదవ స్థానానికి అధిపతి అయిన బుధుడు ఈ నెల ప్రారంభం నుండి పద్నాలుగవ తేదీ వరకు మీ ఆరవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ పనులలో మీరు ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుందని సూచిస్తుంది. ఈ సవాళ్లను అధిగమించడానికి అదనపు కృషి మరియు సంకల్పం అవసరం. మీ శాంతికి భంగం కలిగించడానికి ప్రత్యర్థులు ప్రయత్నించవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వివాదాలను నివారించడం అవసరం. వ్యాపారం. జూన్ నెలలో ధనస్సురాశి వ్యాపారస్తులకు ఈ నెల పద్నాలుగవ తేదీ నుండి బుధుడు మీ ఏడవ ఇంటికి మారతాడు. ఇది ఉద్యోగార్థులకు మరియు వ్యాపార సంస్థలకు మరింత అనుకూలమైన కాలాన్ని సూచిస్తుంది. ఉద్యోగార్థులకు ఆశాజనకమైన అవకాశాలు లభిస్తాయి. అయితే వ్యాపారంలో ఉన్నవారు ఓపికతో మెలగాలి. విజయం సాకారం కావడానికి సమయం పడుతుంది. మీ వ్యాపారంలో మీ మూలధన పెట్టుబడులను అతిగా విస్తరించడం గురించి జాగ్రత్త వహించడం వివేకం. ఇది మిమ్మల్ని ఆర్థిక నష్టాలకు గురిచేస్తుంది. ప్రభుత్వ పరంగా సూర్యుని ప్రభావం విజయాన్ని సూచిస్తుంది. శని ఈ నెల మొత్తం మూడవ ఇంట్లో ఉంటాడు. మీ వ్యాపారాన్ని బలోపేతం చేయడానికి మిమ్మల్ని మీరు అంకితం చేయడం కొనసాగించడం వల్ల మీ ధైర్యాన్ని మరియు దృఢనిశ్చయాన్ని పెంచుతుంది. ఆర్థిక స్థితి. ధనుస్సురాశివారికి జూన్ నెలలో మీ ఆర్థిక పరిస్థితిని పరిగణనలోకి తీసుకున్నప్పుడు నెల ప్రారంభంలో కొన్ని ఆర్థిక సవాళ్లు ఎదురవుతాయి. కాబట్టి మొదటి నుండే పొదుపు చేయడం చాలా ముఖ్యం. రెండవ ఇంటిని పాలించే శని మూడవ ఇంటిలో ఉంటాడు. పదకొండవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఆరవ ఇంట్లో బుధుడు, సూర్యుడు మరియు బృహస్పతితో కలిసి ఉంటాడు. ఇది ఆర్థిక అవరోధాలు మరియు అధిక ఖర్చులకు దారితీస్తుంది. అయితే ఈ నెల మొత్తం ఐదవ ఇంటిలోని కుజుడు మీ పదకొండవ మరియు పన్నెండవ గృహాలపై అనుకూలమైన దృష్టి ఉంటుంది. మీరు విరామాలలో ఆదాయాన్ని పొందడం కొనసాగిస్తారని ఇది సూచిస్తుంది. ఇది మీ ఖర్చులను అరికట్టడంలో కీలక పాత్ర పోషిస్తుంది. నెల చివరి భాగంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు, బుధుడు మరియు సూర్యుడు ఆరవ ఇంటి నుండి ఏడవ ఇంటికి పరివర్తనం చెందుతారు. వ్యాపార ప్రయత్నాలకు ఆర్థిక లాభాలను తెచ్చిపెట్టవచ్చు. ఈ కాలంలో మీరు ప్రభుత్వ కార్యక్రమాల ద్వారా ఆర్థిక వృద్ధికి అవకాశాలు కూడా ఉండవచ్చు. మీ పెట్టుబడులు విజయాన్ని అందిస్తాయి. గణనీయమైన ఆర్థిక లాభాలకు తలుపులు తెరుస్తాయి. ఈ సమయంలో ఇతరులకు రుణాలు ఇవ్వడం మానేయడం మంచిది. కాబట్టి అలాంటి కార్యకలాపాలకు దూరంగా ఉండండి. డబ్బు ఆదా చేయడంపై దృష్టి పెట్టండి. ముఖ్యంగా అనవసరమైన ఇంటి ఖర్చులను తగ్గించడం ద్వారా కొంత డబ్బు ఆదా చేయడానికి ప్రయత్నించండి. అనవసరమైన వస్తువులపై ఖర్చు చేయకుండా ఉండండి. ఆరోగ్యం. ధనుస్సురాశివారికి ఈ నెలలో కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీ రాశికి అధిపతి అయిన బృహస్పతి, సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడితో పాటు మొత్తం నెల ఆరవ ఇంట్లో ఉంటాడు.
ఈ గ్రహాల అమరిక మీ శ్రేయస్సుపై ప్రభావం చూపవచ్చు. కుజుడు ఐదవ ఇంట్లో దాని స్వంత రాశిలో ఉన్నప్పటికీ కుజుడు మూడవ ఇంట్లో శని నుండి పూర్తి దృష్టి కూడా పొందుతుంది. పర్యవసానంగా ఐదవ మరియు ఆరవ ఇళ్లు రెండూ ప్రభావితమవుతాయి. ఇది జీర్ణక్రియ, చర్మం, ఉదర సంబంధించిన సమస్యలకు దారితీయవచ్చు. అయితే ఈ నెల చివరి భాగంలో సూర్యుడు, బుధుడు మరియు శుక్రుడు ఈ స్థానం నుండి ఏడవ ఇంటికి మారడం వల్ల మీరు ఈ ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. మీరు కళ్లద్దాలు లేదా కాంటాక్ట్ లెన్స్లను ఉపయోగిస్తుంటే ఈ సమయంలో వాటిని తగిన విధంగా ఉపయోగించాలని నిర్ధారించుకోండి. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ సంబంధాలను పెంపొందించుకోవడానికి జూన్ నెల మీ రాశిని పాలించే గ్రహం అయిన కుజుడు ఐదవ ఇంట్లో ఉంటాడు. మీరు మీ ప్రియమైన వారితో కనెక్ట్ అవ్వడానికి చొరవ తీసుకుంటారు. మీ హృదయం సుదీర్ఘ సంభాషణల కోసం కోరుకుంటుంది. ఇక్కడ మీరు మీ లోతైన భావోద్వేగాలను బహిరంగంగా పంచుకోవచ్చు. కలిసి మీ జీవితానికి శక్తివంతమైన కళ్లను జోడించవచ్చు. మీరు విహారయాత్రలకు వెళతారు. అర్థవంతమైన హావభావాలతో వారిని ముంచెత్తుతారు. వారి హృదయంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంటారు. ఇది మీ ప్రేమను కొత్త ఎత్తులకు పెంచుతుంది. ఈ కాలంలో అపారమైన ఆనందాన్ని ఇస్తుంది. వివాహితులకు ఏడవ ఇంటికి అధిపతి అయిన బుధుడు బలహీన స్థితిలో ఉన్నందున ఆరవ ఇంట్లో శుక్రుడు, బృహస్పతి మరియు సూర్యుడు ఉండటం వల్ల దృక్పథం కొంత సవాలుగా ఉంటుంది. ఈ అమరిక వల్ల మీ వైవాహిక సంబంధంలో ఉద్రిక్తత, విభేదాలకు దారితీయవచ్చు. మీ జీవిత భాగస్వామి గణనీయమైన ఖర్చులను భరించవచ్చు. మీ భాగస్వామ్యంపై ఆర్థిక భారం పెరుగుతుంది. ఘర్షణకు కారణమవుతుంది. కుటుంబ పరిస్థితులు, జీవనశైలి ఎంపికలు కూడా పరస్పర చికాకుకు మూలాలుగా మారవచ్చు. ఏది ఏమైనప్పటికీ జూన్ పన్నెండున శుక్రుడు ఏడవ ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మీ ఇద్దరి మధ్య ప్రేమతో నిండిన కాలానికి నాంది పలుకుతుంది. జూన్ పద్నాలుగున బుధుడు చేరడంతో మీరు మీ కోరికలను సమర్థవంతంగా తెలియజేస్తారు. భావోద్వేగ అంతరాలను తగ్గించుకుంటారు. ఇంకా జూన్ పదిహేనున ఏడవ ఇంటికి సూర్యుని రాక మీ జీవిత భాగస్వామి ద్వారా సానుకూల వార్తలను తెస్తుంది. మరింత సామరస్యపూర్వక వైవాహిక జీవితానికి దోహదం చేస్తుంది. ధనుసురాశివారు పాటించవలసిన పరిహారములు. ప్రతిరోజూ మీ నుదుటిపై కుంకుమ తిలకం పెట్టుకోవాలి. గురువారం మీరు బ్రాహ్మణులకు లేదా విద్యార్థులకు భోజనం ఏర్పాటు చేయాలి. మంగళవారం మీ సోదరులలో ఒకరికి ఏదైనా బహుమతిగా ఇవ్వండి. ఆదివారం నాడు బెల్లం మరియు కుంకుమతో రాగపాత్రలో నీటిని సూర్యునికి సమర్పించండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.